మొక్క మీద పడతలే మొక్క మొక్క మీద పడతలే SILTOM, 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 SILTOM! ¡NALGIA ESTÁN LEVANTURAN! Okay.

కొత్త విగ్రహాన్ని లో పెట్టడం మనందరం కూడా చూడడం జరిగింది మరి ఆ విగ్రహం పెట్టేటటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ఆనాడు యువకులందరూ కూడా టీజీ అని పచ్చబొట్టు ఓడిపించుకున్నారు కాబట్టి టీఎస్ జీసి టీజీ అన్నారు మరి వాళ్ళ సూటిగా ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఆనాడు ఎంతోమంది యువకులు ఎంతోమంది ఉద్యమకారులు కలిసే ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది ఇవాళ వేలాది గ్రామాలలో వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి మరి టీజీని యాక్సెప్ట్ చేసిన మీరు ఈ విగ్రహాన్ని మార్చాలని ఎందుకు అనుకున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పవలసిందిగా సూటిగా మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి మక్క కంకులు ఉన్నాయి ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీక అని చెప్తున్నారు ఇవాళ నేను సూటిగా అడుగుతూ ఉన్నా జొన్నలు మొక్కలు తమిళనాడులో వండవా కర్ణాటకలో వండవా మహారాష్ట్రలో వండవా ఉత్తరప్రదేశ్లో పండవ మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ ప్రపంచంలో అందరూ పూలతో పూజ చేస్తే పూలనే పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకు వచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండుగ మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుని పెట్టి ఇదే మన తెలంగాణ తల్లి అనడం నిజంగా చాలా దారుణం చాలా చాలా అన్యాయం దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అందుకోసమే ఈరోజు మన అసలు తెలంగాణ తల్లి మన ఉద్యమం నిర్మించిన తెలంగాణ తల్లి ఎన్నో ఏండ్లుగా మన కవులు కన్న తెలంగాణ తల్లి వారిని వాళ్ళ మేము పంచామృతాలతోని శుద్ధి చేసి హారతులు ఇచ్చి వారిని గౌరవించుకుంటా ఉన్నాం అదేవిధంగా మరి సీఎం గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం నిన్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేసినప్పుడు మీరు తొమ్మిది మంది కవులు కళాకారులకు మేము స్థలాలు ఇస్తాం డబ్బులు ఇస్తామని ప్రకటించినారు సంతోషం మీరు గుర్తించినందుకు మరి ఆ గుర్తింపులో మా ఆడబిడ్డలు ఎక్కడ విగ్రహాలేమో తెలంగాణ తల్లి పేరు పెట్టిండ్రు కానీ ఒక్క ఆడబిడ్డకు కూడా మీరు గౌరవం ఇవ్వలేదు మా విమలక్క పనికిరాదా మీ లిస్టులో మా పిఓడబ్ల్యూ సంధ్యక్క పనికిరాదా మా మా భూమి పనికిరాదా మా బెల్లి లలితమ్మ మీకు గుర్తు లేదా మా మల్లు స్వరాజ్యం మీకు గుర్తు లేదా మా సదా లక్ష్మమ్మ మీకు గుర్తులేదా అని చెప్పి ఇవాళ గౌరవం ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా అంటే మహిళలకేమో విగ్రహాలు ఇచ్చేటివేమో పురుషులకు మీరు వరాలు ఇస్తూ ఉన్నారు ఇది చాలా అన్యాయం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇవాళ సెక్రటేరియట్లో విగ్రహం పెట్టినాం కాబట్టి మాకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొడతారా అని మేము ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇంకొక మాట ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు బీద తల్లిని పెట్టినాం గ్రాండ్గా ఉండే దేవతలాగా ఉండే తల్లిని అని చెప్తున్నారు అంటే మీ ఉద్దేశం ఏంటిది తెలంగాణలో కూలీ నాలీ చేసుకునే బీద ప్రజలు ఎప్పటికీ కూలీలుగానే ఉండాలన్నా వాళ్ళు గొప్పగా ఉండాలని అనుకోవద్దా వాళ్ళకు గొప్పగా ఎదిగే అవకాశం మీ ప్రభుత్వం ఇయ్యదా అదే మీ ఉద్దేశమా అని చెప్పి ఇవాళ సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం ఎవరమైనా తల్లి అంటే జై కేసీఆర్ కేసీఆర్ గారు గౌరవంగా ఆశా వర్కర్లను ప్రగతి భవన్ పిలిపించి ఆనాడు ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్కి పిలిపించి వారు గౌరవించి వారి వేతనాలను పెంచిండ్రు కానీ ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు నిన్న ఆశా వర్కర్ల మీద దాష్టికం జరుగుతుంటే తమాషా చూస్తూ ఊరుకున్నారు మీరు ఒక పక్క పేద తల్లి విగ్రహం పెట్టినా అని చెప్తున్నారు ఇంకొక పక్క ఆశా వర్కర్ల మీద దాష్టికం చేసినారు ఆశా వర్కర్ల మీద ఈ గవర్నమెంట్ చేసినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ వారికి తక్షణమే మీరు ఎన్నికల్లో చెప్పిన విధంగా వారి డిమాండ్లను పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ తెలంగాణ తల్లి మాదిరా కాంగ్రెస్ తల్లి మీదిరా తెలంగాణ తల్లి మాదిరా తెలంగాణ తల్లి మాదిరా తెలంగాణ తల్లి మాదిరా జై కేసీఆర్ జై బిఆర్ఎస్ గారి నాయకత్వం గారి నాయకత్వం జై తెలంగాణ దండం పెట్టి ఆ అమ్మను చూసుకుంటే మనకు ధైర్యం రావాలనుకుంటారు ఆ అమ్మని చూసుకుంటే మనకు ఇంత గొప్పగా మనం కూడా ఎదగాలనేటటువంటి ఒక స్ఫూర్తి రావాలనుకుంటారు అట్లా స్ఫూర్తిదాయకంగా మన సంస్కృతికి ప్రతీక అయినటువంటి బతుకమ్మను ఒక చేతిలో పెట్టుకొని ఆ తల్లి ఉంటే ఆ తల్లిని మార్చి ఇవాళ మరి మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు మా అందరి మనసులు కూడా నొచ్చుకునేలాగా చేసిండ్రు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా మా ఎరకల నాంచాల మా పేరు తీయలేదు మీరు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా బీద తెలంగాణ బీడి కార్మికుల పేరు తీయలేదు మీరు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా మా కమరోళ్ళ పేరు తీయలేదు మా వడ్రంగి ఆడబిడ్డల పేరు తీయలేదు మరి మీరు సామాన్యమైన మహిళల గురించి మాట్లాడుతున్నాం అంటే ఎట్లా నమ్మాలి మేమని చెప్పి సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం సామాన్య మహిళలకు రావాల్సినటువంటి హక్కులు ఇవ్వండి సామాన్య మహిళల్ని గౌరవించండి ఉద్యమ కాలంలో ఏర్పడ్డటువంటి ప్రతీకలను అవమానించే పనిని పక్కకు పెట్టి సామాన్య మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తీర్చాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ నూటికి నూరు శాతం సెక్రటేరియట్లో పెట్టింది మీరు హస్తం గుర్తు ఉన్నటువంటి కాంగ్రెస్ తల్లే దాన్ని తెలంగాణ వాదులుగా మేమందరం కూడా తిరస్కరిస్తూ ఉన్నాం మేము ఉద్యమ సమయంలో పెట్టుకున్నటువంటి ఉద్యమ తల్లే మా తెలంగాణ తల్లి అని మరొకసారి నినదిస్తూ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యమకారుల జోలికి రాకండి ఉద్యమకారులను అవమానించకండి అవకాశం ఉంటే సాయం చేయండి తప్పితే అవమానిస్తే ఊరుకోం ఎందుకంటే మాకు ఆత్మగౌరవం ముఖ్యమని ఉద్యమించినటువంటి నేల ఈ తెలంగాణ నేల ఈ తెలంగాణలో ఉద్యమకారులతో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు బాగుపడలే ఆ విషయం మీ గురువు చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఆయనను చూసన్నా నేర్చుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము చెప్తూ మరొక్కసారి తెలంగాణ తల్లి జోలికి రావద్దని చెప్పి మీకు హెచ్చరిక చేస్తూ థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ మా సీనియర్ నాయకులు అన్న కొప్పులీశ్వర్ అన్న